Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో ఆదివారం అయితే ఉగాది పండుగ అయితే వచ్చేస్తుంది కదా, కాబట్టి ఉగాది పచ్చడి అలాగే మామిడికాయతో తయారు చేసిన పులిహోర కంపల్సరీగా తినాలండి ఉగాది పండుగ రోజు. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో చిన్న చిన్నగా మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి వేసుకోండి. పులుపు అనేది మనకి ఇందులోంచే రావాలి. కొద్దిగా సాల్ట్ వేయండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడే కానీ పలుకులు ఉండకూడదు. ఇలా చేస్తేనే రైస్లో మనకి బాగా కలిసిపోతుంది. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసాను. ఇలా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. మీరు కావాలంటే ఈ ప్లేస్లో వేరుశనగ పప్పులు కూడా వేసుకోండి, నేనైతే వేయడం లేదు. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 6 నుండి 7 వరకు పొట్టు తీసేసి వేసుకోండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయండి, చాలామంది ప్రసాదంలో అయితే వేయరు కదా, నేను వేస్తాను. అలాగే కరివేపాకు వేసిన తర్వాత కొద్దిగా అల్లం అండి, 1 ఇంచు అల్లం అయితే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పచ్చిమిరపకాయలు మీరు దంచైనా వేసుకోవచ్చు, లేదా ఇలా కట్ చేసైనా వేసుకోండి. తర్వాత వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పోపు అనేది బాగా వేగాలండి, అప్పుడే మనకి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మనకి కరకరలాడాలి శనగపప్పు అవి. తర్వాత అందులో కొద్దిగా ఇంగువ ఫ్రై అయిపోతుంది. తర్వాత వచ్చేసి కొద్దిగా పసుపు వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వెంటనే అయితే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ అయితే వేసేయాలి. వేసేసి ఇది కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయడమే. మనము మామిడికాయ అనేది ఉడికించకూడదండి, అప్పుడే దాని ఫ్లేవరు టేస్ట్ అంతా పోతుంది, పులుపు అనేది తగ్గిపోతుంది, అంత రుచి కూడా ఉండదు. వేసేసి మిక్స్ చేసేసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇది ఇప్పుడు మనము చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత అయితే మనము రైస్ వండుకొని అది కూడా ఆల్రెడీ చల్లార్చి పెట్టుకోవాలండి. వేడి వేడిగా ఉండకూడదు రైస్ కూడా, గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు కానీ వేడిగా అయితే కలుపుకోకూడదు, కలపలేము కూడా. ఇలా రైస్ మొత్తం వేసేసుకోవాలి. మీరు తీసుకున్న పులుపుని బట్టి ఆ మసాలాకి సరిపోయేలాగా మీరు రైస్ అనేది వేసుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది పులిహోర అనేది. మనము ఉగాది పండుగ వచ్చినా ఏ పండుగ వచ్చినా సరే సాంప్రదాయంగా పులిహోరని అయితే తయారు చేసుకుంటాము. మన తెలుగు వాళ్ళము అంత ఇంపార్టెన్స్ ఇస్తామండి. అందులో మామిడికాయ పులిహోర ఉగాది పండగకి కంపల్సరీగా తినాలి.
కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి రుచికి సరిపడా. చాలా తక్కువ టైంలో అయితే మామిడికాయ పులిహోర అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా గరిటెతో అంతా మిక్స్ అవ్వదు కదా, ఒక్కసారి చేత్తో బాగా మిక్స్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసేయండి. ఈ మామిడికాయ పులిహోర చాలా కమ్మగా ఉంటుందండి. డైలీ తినే మనం లెమన్తో అయితే తయారు చేసుకుంటాం కదా, చింతపండుతో, అవి వాటికన్నా భిన్నంగా అయితే ఉంటుంది మామిడికాయ పులిహోర. మామిడికాయ రుచి తెలుస్తూ అయితే బాగుంటుందండి. అంతే అండి, మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఉగాది పచ్చడి నేను ఎలా తయారు చేస్తాను అనేది వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలా చింతపండు గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి తీపి బెల్లం అండి, బెల్లం వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మిరియాల పొడి. మిరియాల పొడి లేకుంటే మీరు కారపొడి అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే మిరియాల పొడి వేసాను. వేపపూత చేదు, వేపపూత అలా రేకులే కాకుండా చిన్న చిన్న మొగ్గలు కూడా వేసుకోండి, లేత కాడలు కూడా వేసుకోండి. అందులో చేదు ఎక్కువ ఉంటుంది, కంపల్సరీగా మనం తినాలి కూడాను. తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత ఒకరికి మామిడికాయ ముక్కలు, మనకి చిన్న మామిడికాయ పిందులు అంటారు కదా, అవి దొరికితే కట్ చేసి వేసుకోండి, వగరు బాగుంటుంది. లేదు నాలాగా దొరకలేదనుకుంటే ఇలా పైన పీల్ అయితే తీయద్దండి, ఆ పీల్లో వగరు ఉంటుంది కంపల్సరీగా, అలానే కట్ చేసి వేసుకోండి. అంతే అండి, ఉగాది పచ్చడి ఈ విధంగా సమానంగా 6 రుచులు వేసుకున్నామంటే ఉగాది పచ్చడి అనేది ఎంత రుచిగా ఉంటుందో మన జీవితంలో కూడా అంతే సంతోషాలు సుఖాలు అన్నీ ఉంటాయండి. ఈ ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనము. బెల్లం ఆనందానికి ప్రతీకము, పులుపు నేర్పుగా వ్యవహరించాలి, ఉప్పు జీవితంలో ఉత్సాహం ఉండాలి, కారం సహనం కోల్పోకూడదండి, వగరు కొత్త సవాళ్ళు ఎన్నొచ్చినా ఎదుర్కోవాలి, చేదు ఎన్ని బాధలు వచ్చినా సరే ధైర్యంగా నిలబడాలండి. ఈ ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం మనం తెలుసుకున్నాం కదా. ఈ ఉగాది పచ్చళ్ళలో 6 రుచులైతే ఉంటాయి. మన జీవితంలో కూడా ఇంతేనండి, సంతోషం బాధ అన్నీ ఉంటాయి, కష్ట సుఖాలు దుఃఖాలు అవన్నీ ఎదుర్కొంటూ వెళ్ళడమే జీవితము. అందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలు.